రైతులందరికీ నమస్కారం. ఈ వీడియో ద్వారాగా మనకి మరొక కంపెనీ నుండి అయితే శాంపిల్ అయితే తీసుకోవడం జరిగింది. ఆ కంపెనీ చూసుకున్నట్టయితే యునైటెడ్ జెనెటిక్ ఇండియా ప్రెవేట్ limited. ఈ కంపెనీ నుండి అయితే మనకి ఆర్మూర్ సిగ్మెంట్ ఇంప్రూవ్డ్ ఇచ్చారు, ప్లస్ వచ్చేసరికి తేజాలు ఇచ్చారు, మూడు వెరైటీలు ఇచ్చారు. నేను ఒక ఇద్దరు రైతులకైతే ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. ఇంకొక ఒక పది ప్యాకెట్లు ఉంటే నేను వీడియో చేసి రైతులకు చూపిద్దాము, పలానా కంపెనీ వాళ్ళు కూడా మనకి కొత్త మిరప రకాలను అయితే మనకి ఇవ్వడం జరిగింది. United genetics India private limited company వాళ్ళది మనం చూసుకున్నట్టయితే త్రీ సిక్స్ జీరో నైన్ మనం చేసాం, ఫోర్ సెవెన్ ఆ వెరైటీ మీద రెండు వీడియోలు అయితే మనం చేయడం జరిగింది. రైతు సోదరులారా, మనం చూసుకున్నట్టయితే కొంచెం ఇది జపాన్ కంపెనీ, ఇది ఎంఎన్సి జపాన్ కంపెనీ. ఇది మనం చూసుకున్నట్టయితే మనం తెలిసిన రైతులకి మనమైతే శాంపిల్ అయితే ఇవ్వడం జరుగుతుంది. పది ప్యాకెట్లు అయితే ఉన్నాయి. రాత్రి వేరే వాళ్ళకైతే ఇవ్వడం జరిగింది మనకు తెలిసిన రైతులు ఉంటే. తర్వాత చూసుకున్నట్టయితే కాపుకి కానీ, తర్వాత ఏంటి అంటే శాంపిల్ కాబట్టి మొలక శాతానికి కానీ కాపుకి కానీ నాకు కానీ కంపెనీకి కానీ ఎటువంటి బాధ్యత ఉండదు రైతు సోదరులారా. ఇవి ఓన్లీ మన సబ్స్క్రైబ్ రైతులకు మాత్రమే నేనైతే ఇవ్వడం జరుగుతుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న రైతుల్ని, ప్లస్ వాళ్ళు వచ్చేసరికి పొలం కూడా రోడ్డు అమ్మటి ఉండేలాగా చూసుకొని వాళ్ళకైతే ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే రేపటి రోజున ఫీల్డ్ పెట్టుకోవడానికి, వెహికల్స్ రావడానికి, రైతులకు చూపించుకోవడానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మేమైతే రోడ్డు అమ్మటి రోడ్డు అమ్మటి ప్లస్ బోర్ వసతి కూడా ఉండాలి పొలానికి. అలాంటి పొలాలకు మాత్రమే ఇవ్వటం జరుగుతుంది రైతు సోదరులారా.